శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యై నమః. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు ప్రారంభమవుతుంది సంపూర్ణ చంద్రగ్రహణం. సాధారణంగా ఈ గ్రహణాలు కూడా ఎప్పుడు జరుగుతాయంటే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం. సైన్స్ పరంగా మనం మాట్లాడుకున్నప్పుడు సూర్యకాంతి కన్నా చంద్రకాంతి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల శరీరానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మానవులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాతావరణంలో కొన్ని మార్పులు సహజంగా జరుగుతాయి ఈ చంద్రగ్రహణంలో అనేటటువంటి విషయం సైన్స్ పరంగా చెప్పడం జరుగుతుంది. ప్రజలకి ఎటువంటి హాని జరగదు అంతవరకు కూడా సైన్స్ చెప్పింది. అయితే మన జ్యోతిష గ్రంథాలు, మన ధర్మశాస్త్రాలు ఏమిటి చెప్పే ఆలోచిద్దాం. చంద్రగ్రహణం జరిగినప్పుడు ఎంతసేపు అయితే ఆ చంద్రగ్రహణం ఉంటుందో మనస్కారకో చంద్రహ అనేటటువంటి స్థితిని ఉపయోగించి ఆ సమయం ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, జపానికి గురించి ఆలోచించకండి. పిల్లలకు చూపెట్టడం వల్ల కొంత జ్ఞానాన్ని వాళ్ళు పెంపొందించుకుంటారు. చదివే చదువులన్నీ కూడా విజ్ఞానం గురించే కదా. అందు గురించి ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా ఈ ఖగోళ అద్భుతాన్ని మీ పిల్లలందరికీ కూడా చూపెట్టండి. ఆహార విషయంలో గ్రహణ సమయంలో భోజనం చేయరాదు. అయితే దీనికి ప్రమాణం ఆనాడే ఇచ్చారు. మరి ఎంత సమయం వరకు ఆహారాన్ని తీసుకోకూడదు అంటే గ్రహణ సమయం ప్రారంభం అవడానికి ముందు తొమ్మిది గంటల కాలం ముందు నుంచి ఆహారం తినకూడదు అని చెప్పి చెప్పడం జరిగినది. అంటే రాత్రి సుమారు పది గంటలకి గ్రహణం అవుతుంది కాబట్టి అక్కడి నుంచి తొమ్మిది గంటలకు ముందుకు రావాలి. అంటే ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో మనం భోజనం చెయ్యాలి. అంటే సహజంగా ప్రతి వాళ్ళు ఆ సమయంలో చేసిందే లంచ్ అవర్ ఏది టైం, ఆ సమయంలో తినొచ్చు చెబుతూ మరి అవే ధర్మశాస్త్రాలు కొన్ని అమెండ్మెంట్స్ ఇచ్చాయి. మరి మధ్యాహ్నం రెండు గంటలు తిని రాత్రి ఏమీ తినకుండా మర్నాడు ఉదయం మళ్ళీ స్నానం చేసుకొని సూర్యోదయం అయిన తర్వాత వండుకొని తినాలంటే మరి శరీరం సహకరించిన వాళ్ళు ఉంటారు కదా, లేని వాళ్ళు ఉంటారు కదా. అందులో ప్రస్తుత కాలంలో అందరూ బీపీలు షుగర్లే కదా. అందు గురించి ఆనాడే అది గ్రహించి ముగ్గురు వ్యక్తులకి అవకాశం. వాళ్ళు కూడా గ్రహణ ప్రారంభం కాలం నుంచి మూడు గంటల ముందు, అంటే రాత్రి పది గంటలకైతే మ్యాక్సిమం ఐదున్నర ఆరు గంటలకల్లా కొద్దిగా తినేయాలి వాళ్ళకి.
అంటే ఆ సమయానికి తిన్నది డైజెషన్ అవ్వాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగినది అనమాట. ఇది దాని ముందు అపోహలను ముందు క్లియర్ చేసుకోవడం. అంటే జపాలు, మంత్ర ఉచ్చారణలు ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా ఫలితాలు కలుగుతాయని చెప్పి నిర్ణయం చేశారు పెద్దలు. స్నానం దగ్గరకు వచ్చేసరికి గ్రహణ సమయానికి ముందుగా స్నానం చేయాలి. గ్రహణం ఎంతసేపు అయితే ఉన్నదో అంతసేపు కూడా మంత్ర ఉచ్చారణ చేస్తూ జపం చేసుకుంటూ ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. గ్రహణ అనంతరం విడుపు స్నానం మళ్ళీ చేయాలి. మరి గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నారు కొంతమందికి అవలేని వాళ్ళు ఏం చేయాలి? ఆ రాత్రి పడుకుంటారు, మర్నాడు ఉదయం లేచి ఇల్లు గుమ్మాలు కూడా కడుక్కోమన్నారు. ముందు రోజు వండినటువంటి ఆహార పదార్థాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలవాటు కదా, ఖాళీ చేసుకొని మర్నాడు ఉదయం మళ్ళీ ఫ్రెష్గా వండుకొని భోజనం చేయాలి. అయితే మరి కొన్ని వస్తువులు ఉంటాయి ఇంట్లో పెట్టుంటే సంవత్సరానికి సరిపడి ఆవకాయ పెట్టుకుంటాం, కొన్ని నిల్వ సరుకులు ఉంటాయి ఆహార పదార్థాలు, వాటిని ఏం చెయ్యాలి అని అడిగారు. వాటి గురించి కూడా అమెండ్మెంట్ ఇచ్చారు. మీ దగ్గర ఉండేటటువంటి దర్భనే దాంట్లో ఒక్కొక్క దర్భగడ్డిని వేయమన్నారు. వేయడం వల్ల ఆ దోషం నివృత్తి అవుతుంది అని చెప్పి నిర్ణయం చేశారు. మీద ఆవకాయ ఉంటాయి, జాడీ, ఇలా వాటి మీద అంటే దాంట్లో ఆవకాయ లోపల వేయమని కాదు, ఆ జాడి ఉంటే జాడి మీద వేయమని, ఉప్పు ఉంటే ఉప్పు డొక్కు మీద వేయమని, అంతేగాని ఆహారంలో కలిపేసి వేయమని కాదు. దర్భ అది నోట్లో పడితే మళ్ళీ ప్రమాదం. అందు గురించి ఆనాడే ఇవన్నీ విషయాలన్నీ కూడా చెప్పారు. మరి ఈ గ్రహణాలన్నీ చూడకుండా ఏదో ఊహాజనితంగా ఆనాడు ధర్మశాస్త్రాలు రాశారా మన పెద్దలు? లేదే, ప్రత్యక్షంగా అనుభవించి చేశారు వాళ్ళు, చూశారు, పరిశోధన చేశారు. మరి అంత పరిశోధన చేస్తేనే కదా ఆ జ్ఞానాన్ని మనకి పంచారు. మరి మనం ఎందుకు భయపడ్డాం? స్కూల్ పిల్లలందరికీ కూడా ఎల్లుండి స్కూల్కి వెళ్ళాలి, నిద్ర లేకపోతే ఈరోజు అనేటటువంటి బుర్రలోంచి తీసి ఇది ఎప్పుడో కానీ మళ్ళీ సంపూర్ణ చంద్రగ్రహణం సూర్యగ్రహణం స్త్రీల గురించి చెప్పడం జరిగినది. వాళ్ళు కదలకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి సహజంగా చెప్పేటువంటి మాటలు. వాళ్ళు గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడకూడదు. గర్భిణీ స్త్రీలకి మనస్సు చాలా వీక్గా ఉంటుంది కాబట్టి మనస్కారకో చంద్రహ అన్నారు కాబట్టి మానసిక ఉద్రేకానికి లోనవుతారు కాబట్టి వాళ్ళని గ్రహణ వీక్షణ చేయకూడదు. అయితే గర్భిణీ స్త్రీలు సాంప్రదాయబద్ధంగా యథావిధిగా ఆ గ్రహణ సమయంలో వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి, పడుకో పడుకొని ఉండాలి. ఎలాగా రాత్రి సమయం కాబట్టి అందరూ పడుకొనే ఉంటారు. అది సూర్యగ్రహణం అయితే పగలపూట మనకి నియమాలు వర్తిస్తాయి. ఎలాగా నిద్రలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఇది శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రాలు అంటే కుంభరాశిలో ఈ గ్రహణ సమయం ఉండడం వలన ఈ నక్షత్ర జాతకులు ఏం చెయ్యాలి? యథావిధిగా మన ధర్మశాస్త్రాలు చెప్పినట్టు మర్నాడు ఉదయం ఇల్లు గుమాలు కడుక్కొని తలక స్నానం చేసి స్వయంపాక దానం చేయమని చెప్పి చెప్పడం జరిగినది. ఇది మన ధర్మంలో ఒక ప్రత్యేకమైన విశేషమైన విషయం. ఎంచేదంటే దాన ధర్మాలు సహజంగా జ జరపడం అనేది మన ధర్మంలో ఒక భాగం. ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం, అది శాంతి అయినా, ఏదైనా ఒక క్రతువైనా, ఒక దీక్ష అయినా, ఒక మంత్రజపమైనా, ఒక అనుష్ఠానమైనా సరే ఏది చేద్దామనుకున్నా అది దైవభావంతో మనం చేస్తాం కాబట్టి, మనం ఈ రాత్రి గ్రహణ సమయం ఆచరిస్తున్నాం కాబట్టి, గ్రహణ సమయాన్ని ఈ విధంగా ఆచరిస్తున్నాం కాబట్టి ఇది కూడా ఒక క్రతువుతో సమానం. కాబట్టి మనం మరునాడు ఉదయం ఇల్లు గుమ్మాలు కడుక్కొని దీపారాధన చేసుకొని స్వయంపాక దానం అనేది మీరు చేయండి. మరిన్ని విషయాలతో ఇంకో వీడియోలో కలుద్దాం. నమస్కారం.